హాయ్ అండి, welcome back to Asreen kitchen. ఈరోజు నేను మీకు మంచి పరాటా రెసిపీని చూపించబోతున్నాను. లోపల స్టఫింగ్తో సూపర్ రెసిపీ అండి, మీకు ఎవ్వరు చూపించుండరు. ఈ రెసిపీ కనుక మీరు చేసుకొని తిన్నారనుకోండి, ఒకటి తినేవారు ఒకటికి నాలుగు తింటారు. ఇప్పుడు ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకున్నాము. ఈ గోధుమ పిండి వెయిట్ వచ్చేసరికి రెండు వందల గ్రాముల వరకు ఉంటుంది. పావు స్పూన్ వచ్చి వాముని వేసుకోవాలి. పావు స్పూన్ సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ని వేసుకొని ఈ ఆయిల్ మొత్తం ఈ పిండికి పట్టేలాగా మిక్స్ చేసుకొని కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ దీన్ని చపాతీ ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చపాతీ ముద్దలాగా ప్రిపేర్ చేసుకున్నాం కదా, దీన్ని ఒక పది నిమిషాల పాటు మూత ఉంచి పక్కన ఉంచుకుందాము. ఈలోపు ఈ పరాటాకి స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాము. రెండు ఉల్లిపాయల్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వీటిని ఇలా నలుపుకుంటే మనకి ఉల్లిపాయలు అనేవి విడివిడిగా వస్తాయండి. ఇలా విడివిడిగా చేసుకున్న తర్వాత ఒక చెంచా బొంబాయి రవ్వని యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ వచ్చి ధనియాల పొడిని వేసుకుందాము. Half table spoon chaat masala వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. పావు స్పూన్ సాల్టు, పావు స్పూన్ గరం మసాలా, పావు స్పూన్ కారం, గుప్పెడంత కొత్తిమీరని సన్నగా కట్ చేసి వేసేసుకొని ఈ ఉల్లిపాయలకి ఈ మసాలా పట్టేలాగా మొత్తాన్ని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నప్పుడు మనకి ఉల్లిపాయల్లో నుంచి వాటర్ అనేది వస్తుంది. ఈ వాటర్ అనేది ఈ బొంబాయి రవ్వ అబ్జర్వ్ చేసేసుకుంటుందండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిని తీసుకొని ఈ పిండిని రెండులాగా డివైడ్ చేసుకొని రెండు ముద్దల్ని ప్రిపేర్ చేసుకోవాలి. రెండు ముద్దలు సమానంగా ప్రిపేర్ చేసుకోవాలి. నేను చూపిస్తాను చూడండి. ఈ సైజులో ఉంటే మనకి సరిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న దాంట్లో నుంచి ఒక ముద్దని తీసుకొని చపాతీ పీట మీద పెట్టి పొడి పిండి చల్లుకుంటూ వీలైనంత పల్చగా మనం పరాటాని చేసుకోవాలి. నేను చూపిస్తాను చూడండి. ఇలా మందంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉల్లిపాయ స్టఫింగ్ని సగం ఉల్లిపాయ స్టఫింగ్ పరాటా మీద పెట్టేసి పరాటా మొత్తం ఈ ఉల్లిపాయ స్టఫింగ్ని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత నేను చూపించిన విధంగా ఈ పరాటాని ఫోల్డ్ చేసుకోవాలి. జాగ్రత్తగా ఫోల్డ్ చేసుకొని కొంచెం ఇలా నొక్కినట్టు చేస్తే మనకి పరాటా అనేది విడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక చాకు తీసుకొని నేను చూపించిన విధంగా ఇలా మధ్యలోకి కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకున్న దాన్ని ఇలా నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా మనం మడుచుకుంటే మనకి పరాటా అనేది పొరలు పొరలుగా వచ్చి తింటున్నప్పుడు చాలా బాగుంటుంది. నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతుందండి. ఇప్పుడు కొంచెం పొడిపిండి చల్లుకుంటూ దీన్ని కొంచెం ఇలా రోల్ చేసుకోవాలి. మరి పల్చగా రోల్ చేసుకోకూడదు, కొంచెం మందంగానే రోల్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ని ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న పరాటాని వేసేసి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ పరాటా మీద ఆయిల్ వేసుకొని రెండు వైపులు మంచి కలర్ వచ్చేంత వరకు ఈ పరాటాని కాల్చుకోవాలి. మనకి ఆనియన్ కూడా మంచిగా కుక్ అయిపోతుంది, తింటుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. మళ్ళీ వేరొక పరాటాని కూడా వేసేసి ఇదే విధంగా కాల్చుకుంటే మనకి ఉల్లిపాయ స్టఫింగ్తో మసాలా ఫ్లేవర్తో పరాటా అనేది రెడీ అయిపోయింది. ఇలా ఒకసారి చేసుకొని తిన్నారనుకోండి మీరు అస్సలు వదలరు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేస్తే మాకు మోటివేషన్గా ఉంటుంది. Thanks for watching. Bye అండి.